Hi friends, welcome to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి Dry fruits laddu. ఈ లడ్డు చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినొచ్చు. అండ్ ఇది అన్ని లడ్డూల కంటే చాలా Healthy laddu. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఈ లడ్డు రోజుకొకటి తిన్నారంటే ఏ మోకాళ్ళ నొప్పులుండయి, ఏ నడుము నొప్పులుండయి. సో ఎలా చేసుకోవాలో చూసిద్దామా? ముందుగా ప్లేట్లోకి ఓ కప్పు నిండా బాదం పలుకులు అండ్ ఏ కప్పుతో మెజర్ చేసుకుంటామో అదే కప్పు నిండా జీడిపప్పు పలుకులు అండ్ అదే కప్పుతో ఒక కప్పు నిండా కిస్మిస్ అనమాట. మన దగ్గర ఇంకా వేరే Dry fruits ఉంటే అవి ఇట్లా సేమ్ క్వాంటిటీలో తీసేసుకుంటే సరిపోతుంది. తర్వాత వాటిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఓ ప్లేట్లో పెట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టు కట్ చేసుకోవాలి. మిక్సీలో అయితే వేసుకోవద్దనమాట. మిక్సీలో వేస్తే పొడి పొడిగా అయిపోతాయి. సో అప్పుడు తింటుంటే ఎక్కువ టేస్ట్ అనిపించదు. తర్వాత అదే ప్లేట్లోకి one by fourth cup sunflower seeds, one by fourth cup watermelon seeds, మీ దగ్గర ఇంకా వేరే సీడ్స్ ఉంటాయి ఇట్లా వేసుకోవచ్చు అనమాట. అవన్నీ పక్కకు పెట్టుకొని తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ఒక టేబుల్ స్పూన్ కానీ రెండు టేబుల్ స్పూన్ కానీ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత నెయ్యి మంచిగా కరిగిన తర్వాత దీంట్లోకి ఫస్ట్ మనం బాదం పలుకుల్ని వేసుకొని ఒక టూ మినిట్స్ వాటిని మంచిగా రోస్ట్ చేసుకోవాలి. ఎందుకంటే బాదం పలుకులు కొంచెం లేట్గా ఫ్రై అవుతాయి అన్నమాట. సో అందుకని ఫస్ట్ అవి వేసి మంచిగా టూ మినిట్స్ రోస్ట్ చేసుకున్న తర్వాత మిగతావన్నీ వేసి మంచిగా ఒక టూ టు త్రీ మినిట్స్ మంచిగా నెయ్యిలో రోస్ట్ చేయాలన్నమాట. చూసారా, వీడియోలో చూపిస్తున్నట్టుగానే రోస్ట్ చేసేసుకోవాలి. ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక టూ మినిట్స్ తర్వాత దీంట్లోకి వన్ టేబుల్ స్పూన్ గసగసాలు వేసుకోవాలి. గసగసాలు వేసుకుంటే కొంచెం బాగుంటుంది అనమాట టేస్ట్. మీకు కావాలనుకుంటే టూ టేబుల్ స్పూన్స్ కూడా వేసుకోవచ్చు. సో నేను ఇక్కడ ఏం చేశానంటే, మీరు కిస్మిస్ కాజు వేసేటప్పుడే వేసుకోవచ్చు. సో నాకు అవి ఎక్కువ ఫ్రై అవ్వడం ఇష్టం లేదు. సో అందుకే నేను లాస్ట్లో ఇక్కడ కిస్మిస్ యాడ్ చేస్తున్నాను. అవి స్వీట్గా ఉంటాయి కదా, సో అందుకే ఎక్కువ ఫ్రై అవ్వడం ఇష్టం లేక నేను జస్ట్ అట్లా టూ మినిట్స్ వేసి జస్ట్ అట్లా టూ మినిట్స్ ఫ్రై చేసి పక్కకు పెట్టేశాను. మీరు కావాలనుకుంటే కాజు వేసినప్పుడు వేసుకోవచ్చు అనమాట. సో తర్వాత టూ హండ్రెడ్ గ్రామ్స్ ఖర్జూర తీసుకొని ఇలా లోపల ఉన్న సీడ్ తీసేసి మిగతావన్నీ ఇట్లనే సీడ్ తీసేసి ఒక మిక్సీ జార్లో వేసి మంచిగా పేస్ట్ చేసుకోవాలి. తర్వాత ఒక కడాయిలోకి వన్ టేబుల్ స్పూన్ కానీ టూ టేబుల్ స్పూన్ కానీ నెయ్యి వేసుకొని ఈ పేస్ట్ని దాంట్లో యాడ్ చేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ ఖర్జూర పేస్ట్ లోపల వరకు మంచిగా ఫ్రై అయ్యేటట్టు మంచిగా వీడియోలో చూపిస్తున్నట్టుగా కలిపేసుకోవాలి.
ఇలా గంటెతో ప్రెస్ చేస్తూ కలిపారంటే లోపల వరకు మంచిగా వేడిగా అయ్యి నెయ్యిలో మంచిగా మిక్స్ అవుతుందన్నమాట. టేస్ట్ చాలా బాగుంటుంది. సో అలా మంచిగా కలుపుకున్న తర్వాత ఓ ప్లేట్లో తీసుకొని ఈ Dry fruits అన్నీ దాంట్లోకి మిక్స్ చేసి చల్లారిన తర్వాత మంచిగా కలిపేసుకోవాలి. ఇలా చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. నేనైతే చేసుకుంటూనే రెండు మూడు లడ్డూలు లాగించేసాను. టేస్ట్ అయితే అద్దిరిపోయింది అసలు. టేస్ట్ బాగుంది కదా అని నాలాగా రెండు మూడు తినకండి, రోజుకు ఒక్కటే తినాలి, అట్లయితేనే మంచిగా, లేకపోతే ఓవర్ వెయిట్ అయిపోతాము. సో చూసారు కదా ఎంత బాగుందో. సో మీరు కూడా ఎందుకు లేట్ చేస్తున్నారు, వెంటనే ఇంట్లో రెసిపీని ట్రై చేసేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ రోజుల్లో అప్పుడు కాలం ఉన్న మనుషుల్లాగా ఎవ్వరం ఉండట్లేదు. సో ఇలాంటి కొన్ని హెల్దీ హెల్దీ ఫుడ్స్ తినైనా మనం అప్పుడు కాలం మనుషుల్లాగా కాస్త హెల్దీగా ఉందాం, హెల్దీగా తిందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe. Bye bye.